హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. coimbattur తమిళనాడులోని విమానాశ్రయం సమీపంలో coimbattur విమానాశ్రయ సమీపంలో కళాశాల విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడిన ముగ్గురు నిందితులను సినిమా ఫక్కీలో పోలీసులు అరెస్ట్ చేశారట. coimbattur నగర police కమిషనర్ శరవణ సుందర్ నిందితుల అరెస్టును ధృవీకరించారు. అరెస్టు సమయంలో పారిపోవటానికి ప్రయత్నించిన ముగ్గురు నిందితుల కాళ్లపై పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చిందని శరవణ సుందర్ పేర్కొంటూ ఉన్నారు. coimbattur నగర శివార్లలోని వెళ్ళకినారులో పోలీసులు నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించగా వారు అక్కడి నుంచి తప్పించుకోవాలని చూశారు. సో ఈ నేపథ్యంలో పోలీసులు వారి కాళ్లపై కాల్పులు జరపడం జరిగింది. ఈ ఘటనలో గాయపడిన నిందితులు గుణ, కృపస్వామి, కార్తీక్ అలియాస్ కాళీశ్వరులను coimbattur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లో ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా గాయపడ్డారని శరవణ సుందర్ వివరించడం జరిగింది. coimbattur విమానాశ్రయం సమీపంలో ఆదివారం సాయంత్రం ఒక విద్యార్థినిని ముగ్గురు యువకులు అపహరించి ఆమెపై లైంగిక దాడికి పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. దాడి జరిగిన సమయంలో ఆ విద్యార్థిని తన స్నేహితునితో పాటు కారులో ఉన్నారని సో హిందుస్థాన్ టైమ్స్లో ఒక వార్త వచ్చింది. ఆ సమయంలో ముగ్గురు నిందితులు కలిసి కారు అద్దాలు పగలగొట్టి ఆ యువతిని అతని స్నేహితుడిని కొట్టి గుర్తు తెలియని ప్రదేశానికి తీసుకువెళ్ళి ఆమెపై అత్యాచారం చేశారని తెలుస్తుంది. ఈ ఘటన దరిమిలా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె అన్నామలై తమిళనాడులో క్షీణిస్తున్న శాంతి భద్రతలను, మహిళలు, పిల్లలపై జరుగుతున్న లైంగిక నేరాలను ఎక్స్ పోస్ట్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. డీఎంకే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇలాంటి సంఘటనలు పెరిగిపోయాయని, సామాజిక వ్యతిరేక శక్తులు అటు చట్టానికి ఇటు పోలీసులకు భయపడడం లేదని ఆయన అన్నామలై ఆరోపించారు. డీఎంకే మంత్రుల నుండి police అధికారుల వరకు అందరూ న్యాయాన్ని కాపాడే బదులు నేరస్తులను రక్షించే ప్రయత్నం చేస్తున్నట్లుందని అన్నామలై అన్నారు. సో ఏదేమైనా ఇలాంటి ఘటనలు జరగకూడదు, ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలి. స్టాలిన్కి అంతో ఎంతో మంచి పేరు ఉందనుకుంటాను. సో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కదా, మహిళల్ని పిల్లల్ని కాపాడవలసిన బాధ్యత ఉంది.